హాయ్ ఫ్రెండ్స్, ఏంటిది మళ్ళీ కర్రీ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజైతే మేక తలకాయ పులుసు చేసుకుందాం అనుకుంటున్నాం. సో వాళ్ళు అక్కడైతే కాల్చిస్తారు, బట్ మనమైతే క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న బోన్స్ అయితే తలుగుతుంటాయి. అదంతా క్లీన్ చేసుకున్న తర్వాత కుక్కర్లో వేసేయాలి. ఎంత క్వాంటిటీ తీసుకున్నామంటే మేమైతే 1 కేజీ లాగా క్వాంటిటీ తీసుకున్నాము. ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి అందులో వేసాను. పొడుగ్గా కట్ చేయాలి. ఆల్రెడీ మిర్చి వేస్తాను, కారం వేస్తాం కాబట్టి మిర్చి తక్కువ వేసుకోవాలి. తర్వాత 2 పెద్ద ఆనియన్స్ కట్ చేసి ఇందులో ఆనియన్స్ కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే 5-6 లవంగాలు వేసాను. సాజీరా, లవంగాలు, ఈ ఫ్లవర్ లాంటిది ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత వచ్చేసి half table spoon garam masala, half table spoon ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. నేను ఆల్రెడీ మిర్చి వేసుకున్నాను కాబట్టి కొంచెం కారం ఉంటుంది, లవంగాలు కూడా ఘాటు ఉంటాయి కాబట్టి 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే వేసుకున్నాను. కొందరు కుడక పొడి కూడా వేసుకుంటారు, నేనైతే వేసుకోను. సో ఇష్టం ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీకు తగినంత, మీరు ఎంత వేసుకుంటారో 1 కేజీకి క్వాంటిటీ అంత వేసుకోండి. నేనైతే ఆయిల్ వేసుకొని కలుపుకుంటున్నాను. ప్రాపర్గా కలిసేటట్టు కలుపుకోవాలి, ఎందుకంటే మనం కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి వాటర్ అయితే పోసుకోవాలి. వాటర్ పీసెస్ మునిగే వరకు అయితే వాటర్ అయితే పోసుకోవాలి. పోసుకొని కొంచెం కలుపుకోవాలి. కలుపుకొని ఒక 5 మినిట్స్ అట్లానే ఉంచాలి. క్యాప్ పెట్టకుండా నార్మల్గానే ఉంచాలి. తర్వాత క్యాప్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి క్యాప్ పెట్టేసుకొని డైరెక్ట్ స్టవ్ మీద పెట్టేసుకోవాలి. 8-9 విజిల్స్ వచ్చే వరకు అలా 8-9 విజిల్స్ వచ్చిన తర్వాత మెల్లిగా ఒక 5-10 మినిట్స్ కావాలి. అందులో ఎయిర్ అంతా బయటకు వెళ్ళిన తర్వాత మనం కొత్తిమీర అనేది వాష్ చేసుకొని తర్వాత క్యాప్ తీసేసి గార్నిష్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మీకు ఎంతో ఇష్టమైన మేక తలకాయ రెడీ అయిపోయింది. విత్ ఇన్ సెకండ్లో, హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. ఇలా కుక్కర్లో వేస్తే ఎంత బాగుంటుందో, మనకి గ్రేవీ వస్తుంది. నాకైతే చాలా ఇష్టం. మీకు ఎలా అనిపించింది కర్రీ చూస్తే? నాకైతే <laughs> కర్రీ రెడీ అయిపోయింది. కడుపులో ఎలుకలు పరిగెత్తుతున్నాయి. ఇంకా పదండి వెళ్దాం తినడానికి. వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు నాకే ముందు. నాదంతా స్వచ్ఛమైన గొంతు కాదు కానీ ఏదో అట్లా వాడిన చాలా బాగుందని అట్లా వచ్చేసింది ఫ్లోలో. మీరైతే అస్సలు నా సాంగ్ గురించి జడ్జిమెంట్ అస్సలు చేయకండి ప్లీజ్. అలాగే మేక తలకాయ కూడా రెడీ అయిపోయింది. నేను సాంగ్ పాడినాను అస్సలు మీరైతే అస్సలు ఫీల్ కాకండి. నేనైతే పెద్ద సింగర్ను కాదు, యాక్టర్ను కాదు, బట్ ఏదో అలా ఫ్లోలో కర్రీని చూస్తే అలా వచ్చేసింది. ఇంకా అన్నం అయితే వేడి వేడి అన్నంలోకి మటన్ తలకాయ వేసుకుంటే రుచి ఎంత బాగుంటుందో. Please follow for more videos.